హైదరాబాద్లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. సాయంత్రం భారీ వర్షం కురవడంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. వాహనదారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ట్రాఫిక్ జామ్ కావడంతో గంటల తరబడి రోడ్లపైనే చిక్కుకుపోయారు. జీహెచ్ఎంసీ అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు హెచ్చరించారు. ఈ వర్షం నగర జీవనాన్ని అతలాకుతలం చేసింది. వాహనదారులు ఈ ప్రాంతాలకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. హైదరాబాద్ మహానగరంపై సోమవారం సాయంత్రం భారీ వర్షం విరుచుకుపడింది. పగటిపూట ఎండ ఉన్నప్పటికీ సాయంత్రం వేళ వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. అనూహ్యంగా కురిసిన ఈ భారీ వర్షాలతో నగరం రహదారులు జలమయమయ్యాయి. ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోవడంతో వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వానలో తడిసి ముద్దై ఇంటికి చేరుకోవడంతో నగరవాసులు నానా అవస్థలు పడ్డారు. నగరంలోని పలు ప్రధాన ప్రాంతాల్లో వర్ష ప్రభావం ఎక్కువగా కనిపించింది. బేగం బజార్, కోటి, సుల్తాన్ బజార్, అబిడ్స్, బషీర్బాగ్, నాంపల్లి, లింబర్జీ, హిమాయత్ నగర్, నారాయణగూడ, లక్డీకపూల్, ఖైరతాబాద్, ట్యాంక్ బండ్ వంటి ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఈ ప్రాంతాలకు వాహనదారులు వెళ్లకపోవడం మంచిదని అధికారులు సూచించారు. ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకోవాలన్నారు. ఈ ప్రాంతాల్లో వాహనాలు నెమ్మదిగా కదలడంతో రోడ్లపై కిలోమీటర్ల మేర బారులు తీరారు. తమ గమ్యస్థానాలకు చేరుకోవాల్సిన వారు గంటల తరబడి ట్రాఫిక్లో చిక్కుకుపోయారు. ఈ పరిస్థితిని గమనించిన జీహెచ్ఎంసీ అధికారులు, పోలీసులు వెంటనే రంగంలోకి దిగారు. నీరు నిలిచిన ప్రాంతాల్లో ప్రవాహానికి అడ్డుగా ఉన్న వ్యర్థాలను తొలగించడం, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ వంటి సహాయక చర్యలు చేపట్టారు. నీటిని పారించడం, మోటార్లను ఉపయోగించారు. అత్యవసర సేవలకు అంతరాయం కలగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు ప్రజలకు కొన్ని ముఖ్యమైన హెచ్చరికలు జారీ చేశారు. అత్యవసరం లేకపోతే బయటకు రావద్దు. భారీ వర్షాలు కురుస్తున్నప్పుడు, వరద నీరు ఎక్కువగా ఉన్నప్పుడు అవసరమైతే తప్ప బయటకు రాకపోవడమే మంచిదన్నారు. వరద ముప్పునకు గురయ్యే లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతేనే సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని, సిద్ధంగా ఉండాలని చెప్పారు. రోడ్లపై నీరు నిలిచి ఉన్నప్పుడు వాహనాలు నెమ్మదిగా నడపాలి. తెరిచి ఉన్న మ్యాన్హోల్స్, గుంతలు కనిపించకపోవచ్చు కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. అండర్ పాస్లను, నీరు నిలిచి ఉండే వాటి గుండా వెళ్లకుండా ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకోవాలని అధికారులు తెలిపారు. వర్షం సమయంలో విద్యుత్ స్తంభాలు, తెగిపడిన విద్యుత్ తీగలు దూరంగా ఉండాలి. ప్రాణాపాయం పొంచి ఉండే అవకాశం ఉందని హెచ్చరించారు. ఏదైనా అత్యవసరం పరిస్థితి తలెత్తితే జీహెచ్ఎంసీ కంట్రోల్ రూమ్ లేదా పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. ఈ అకాల వర్షం హైదరాబాద్ నగరంలో సాధారణ జనజీవనంపై తీవ్ర ప్రభావం చూపింది. పర్యావరణ మార్పుల ప్రభావంతో ఇలాంటి అనూహ్య వాతావరణ పరిస్థితులు తరచుగా ఎదురవుతున్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే ఈ వర్షం దాదాపు మరో 2 నుంచి 3 గంటల పాటు ఉంటుందని అధికారులు తెలిపారు.